స్త్రీ పురుష వశీకరణ చేసి మంత్రాలు పంపించి, గాలిలో మంత్రాలు పంపించి దాన్ని వశపరిచి నీ అందులో సంతోషపెట్టే బాధ్యత నాది. ఆ శక్తి నాలో ఉంది. ఆ ప్రేమికులు విడిపోయినా, ప్రేమికుల్లో చికాకులు వచ్చినా, ప్రేమ కలవకపోయినా, ప్రేమించిన ఆ వ్యక్తుల్ని మంత్రవశం చేసి స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, స్త్రీకి కానీ పురుషుడికి కానీ ఎటువంటి శాతబడి శక్తులనైనా, ఎన్నెన్నో సంబంధాలు వచ్చినా వివాహం కాకపోవటం, నా నెంబర్కి ఫోన్ చేసి మీరు అన్ని సమస్యలు నన్ను తెలుసుకొని మీరు పరిష్కారం చేసుకొని సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండవలెను. నాకు ఒక్కసారి ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీ సమస్యలు ఏమిటో, మీ సతమతం ఏమిటో అన్నీ మీరు కనుక్కొని పరిష్కారం చేసేస్తా. ఫోను చేసి మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేసినా నేను ఎప్పుడైనా మీతో మాట్లాడి స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, స్త్రీ ఎటువంటి శాతబడి శక్తులనైనా నివారణ చేసి మీ ఆయురాకు ఎన్నెన్నో సంబంధాలు వచ్చినా వివాహం కాకపోవటం, కోర్టు సమస్యలున్నా, భూమి తగాదులున్నా, ఆస్తి తగాదులున్నా నమ్మకం ఉంటే ఒకసారి ఫోన్ చేయండి. నా నెంబర్కి ఫోన్ చేసి మీరు అన్ని సమస్యలు నన్ను తెలుసుకొని మీరు పరిష్కారం చేసుకొని కోర్టు సమస్యలున్నా, భూమి తగాదులున్నా, ఆస్తి తగాదులున్నా, విదేశీ కానీ ప్రయాణాలు కానీ రాజకీయ ఫలితాలు కానీ ఎటువంటివి ఉన్నా, రాజకీయంలో ఎదగకపోయినా, రాజకీయంలో ముందుకు రాకపోయినా, ఎటువంటి బాధలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా, మీకు సంతానం కలగకపోయినా వశీకరణ దైవ పూజ చేసి మీకు సంతానం కలిగిస్తాను. మీకు ఇబ్బందులు, ఆరోగ్య ఇబ్బందులున్నా, చెడు పూజలున్నా, చెడు శక్తులతో మీకు ఇబ్బందులున్నా, ఒకవేళ గాలి ధూళి దుమ్ము ఏదైనా మీకు పట్టినా, చెడు వాళ్ళు మీ మీద సూత్ర పూజలు చేసినా ఆ సూత్ర పూజల్ని నివారణ చేసి మీ ఆయుర ఆరోగ్యాల్ని సంప్రదిస్తాను. మీ ఆయుర ఆరోగ్యాల్ని కాపాడుతాను. సమస్యలన్నీ నేను పరిష్కారం చేస్తాను. నమ్మకం ఉంటే ఒకసారి ఫోన్ చేయండి. నమ్మకం ఉంటే ఒకసారి ఫోన్ చేయండి.